సో ఇక్కడ ఇంకో హీరో ఉన్నారు మనతోటి. హాయ్ గురు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ప్లేస్ నుంచి వచ్చారు?
కొవ్వాడండి, కొవ్వాడ కొవ్వాడ కాకినాడ దగ్గర కొవ్వాడ.
అది కాకినాడ దగ్గర కొవ్వాడ నుంచి వచ్చారు. మీరు ఎంతకాలం నుంచి ఈ పందెంలో పాల్గొంటున్నారు?
మేము ఐదారు సంవత్సరాల నుంచి ఆడుతున్నామండి.
కానీ ఇందులో రూల్స్ ఎలాగుంటాయి అసలు దీనికి సంబంధించి?
రూల్స్ అంటే ఇద్దరు మనుషులు ఉండాలండి ఇందులో. కర్ర కానీ ఏం వాడకూడదండి. అది ఇద్దరు మూడో మనిషి ఎవరు ముట్టుకున్నా ఫోల్ అయిపోతాయండి.
అంటే ఎన్ని రౌండ్స్ ఉంటాయి మామూలుగా?
రౌండ్స్ ఏమి ఉండదండి. ఇవేమో సీనియర్స్ అండి. సీనియర్స్ వచ్చేసి పదహారు వందల మీటర్లు అండి. జూనియర్స్ వచ్చేసి పది మీటర్లు అండి. వెళ్ళి అప్ అండ్ డౌన్ రావాలండి తిరిగి.
సీనియర్స్ జూనియర్స్ అంటే ఏంటి? ఎడ్ల వాటిలో లేకపోతే మామూలుగా?
సీనియర్స్ అండ్ జూనియర్స్లో మూడు ఫస్ట్లు కొట్టాక సీనియర్స్కి వెళ్తాను, లేదంటే డైరెక్ట్ సీనియర్స్లో పెట్టుకోవచ్చండి.
అంటే ఇప్పుడు అక్కడైతే రెండు మైసూరు జాతికి సంబంధించిన ఎడ్లు అన్నారు. బట్ ఇందులో ఒకటేమో ఒకటి కనబడుతుంది, ఒకటి ఇంకోటి కనబడుతుంది.
అవును,
ఈ రెండు ఏంటివి?
ఇది నాటెద్దండి, ఇది ఇదే మైసూర్ ఎద్దండి. ఇది మాకు ఇలా జతకెళ్తున్న వాళ్ళు ఇలా పెట్టుకున్నాము మేము.
అంటే ఇప్పుడు సుమారు పదహారు వందల మీటర్లు పరిగెట్టడానికి ఎన్ని రోజులు అసలు వీటికి ట్రైనింగ్ ఇస్తారు మీరు?
మూడు వందల అరవై ఐదు రోజులు ట్రైనింగ్ ఉంటుందండి రోజు, ప్రతిరోజు.
సో సంవత్సరం అంతా ట్రైనింగ్ ఇచ్చి ఈ ఒక్క రోజు కోసం మీరు ఎదురు చూస్తుంటారు.
ఇది ఒక ఇంకా మిగతా పందాలు ఉంటాయండి, అలాగే వెళ్తూ ఉంటాయండి.
మీరు ఎప్పుడైనా కొట్టారా? మీరు ఏమన్నా అంటే ఏది కొట్టారు?
కొట్టామండి. ఫస్ట్ కొట్టామండి, సెకండ్ కొట్టాము, అన్ని ప్రైజ్లు కొట్టామండి.
అవునా? సో అయితే ఈయన నిజమైనటువంటి హీరో అనమాట. మొత్తానికి ఇక్కడైతే మనం ఛాంపియన్ తోటి అయితే మాట్లాడుతున్నాము. బట్ అంటే ఈసారి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కొడతారా? ఎవరికైనా మరి వేరే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
అది దేవుడిచ్చే ప్రసాదం అండి. అది ఏదైనా
అంటే లాస్ట్ టైం ఏమి ఇచ్చారు, ప్రైజ్ ఏమి ఇచ్చారు మీకు?
లాస్ట్ టైం లేదు కానీ ముందు సంవత్సరం సెకండ్ కొట్టినండి. ఇక్కడ స్కూటీ ఇచ్చారండి.
అంటే ఏమి ఇచ్చారు? దాంట్లో స్కూటీ ఇచ్చారు. సో ఇప్పుడు స్కూటీ ఇచ్చారంటే ఈసారి రాయల్ ఎన్ఫీల్డ్ అయితే ప్రకటించారు. రాయల్ ఎన్ఫీల్డ్ కూడా మరి మా విజేత గారికి రావాలని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. సో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి మనం అయితే అడుగుదాం.